హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ స్వాతిని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను boti curry చేయబోతున్నా ఫ్రెండ్స్. ఎట్లా చేస్తానో చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే మేక బోటి తీసుకున్నాను. ఇది మొత్తం ఫ్రెష్ గా నీట్ గా కడుక్కోవాలి ఫ్రెండ్స్, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది కదా. ఫస్ట్ అయితే ఇది నీట్ గా కడుక్కుంటాను. ఇదిగో ఫ్రెండ్స్, నేను బోటిలో అయితే వాటర్ పోసేసుకున్నాను. ఇది మొత్తం గలీజ్ ఉంటది కదా ఫ్రెండ్స్, బోటి అంటేనే ఇక చాలా నీట్ చేసుకోవాలి. ఇలా కడుక్కుంటేనే దీంట్లో ఉన్న గలీజ్ అంతా పోతుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, వాటర్ అని ఎట్లయినా. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇట్లనే 4-5 టైమ్స్ కడగాలి ఫ్రెండ్స్, మొత్తం నీట్ గా మొత్తం పోయేటట్టు. అట్లయితేనే మంచిగా ఉంటుంది, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. కడుక్కోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే నార్మల్ గిన్నెలో పెట్టి ఉడికిస్తే అయితే ఉడకదు ఫ్రెండ్స్, కుక్కర్ లో వేసి ఉడికిస్తేనే మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే ఇది బోటి కదా ఫ్రెండ్స్, ఇందులో బ్యాక్టీరియా కూడా ఉంటది. కుక్కర్ లో వేసి ఉడికేయడం వల్ల బ్యాక్టీరియా కూడా చచ్చిపోతది. దీన్ని ఫస్ట్ ఉడికించేటప్పుడు ఉప్పు పసుపు వేసుకొని అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, పసుపు వేసుకోవాలి, ఉప్పు చాలు ఫ్రెండ్స్. కొన్ని వాటర్ వేసి ఉడికించేసుకుందాము. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా చాలు. ఇన్ని వాటర్ అయితే మూత అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము మంట పెట్టి ఉడికించుకుందాం పొయ్యి మీద.
కూరగాయలు అయితే కట్ చేసుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. boti curry ఉడకడానికి టైం పడుతుంది. అంతలోపు మా అమ్మమ్మ మా నాన్నమ్మ వాళ్ళు చెప్పిన కథ ఒకటి గుర్తుకొచ్చింది. మా ఫ్యామిలీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడాలి మరి కథ ఎంతమందికి నచ్చుతుందో. నేనైతే కథ అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఒక ఊర్లో ఒక పేద ఫ్యామిలీ ఉండేది ఫ్రెండ్స్. వాళ్ళ హస్బెండ్కి కళ్ళు కనపడవు. వాళ్ళకి అసలు తినడానికి తిండి కూడా ఉండదు ఫ్రెండ్స్. కష్టం చేసుకుంటే అన్నము, లేకపోతే లేదు ఫ్రెండ్స్. అలా ఇక వాళ్ళకు రిలేషన్స్ అంటూ ఎవ్వరు ఉండరు. ఇంకా తెలుసుగా ఫ్రెండ్స్, ఏదన్నా ఉందంటే అందరూ వచ్చేస్తారు, ఏది లేదంటే ఒక్కరు కూడా మన ఇంటి దగ్గరికి రారు. అలాంటి ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళ ఆడపడుచు వాళ్ళకి కొద్దిగా ఉందన్నమాట. ఒకటి పశువులు పొలము అన్నీ ఉండేవి వాళ్ళకి. వాళ్ళ అన్న దగ్గరికని రాకపోయేది ఫ్రెండ్స్ అసలు ఆమె. వాళ్ళకి వీళ్ళకి అసలు రాకపోకలే లేవు. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళ కొడుకు పెళ్లి కుదిరిందని చెప్పేసి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇట్లా మా అబ్బాయి మ్యారేజ్ కుదిరిందన్న రండి అని. ఇక వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకా వాళ్ళ కాడ ఉన్నదో లేదో ఫ్రెండ్స్ కొద్దిగా మర్యాద అయితే చేసిర్రు. చేసిన తర్వాత ఆమె అయితే చెప్పేసి వెళ్ళిపోయింది. ఇక వీళ్ళైతే వెళ్ళాలి కాబట్టి వాళ్ళకు అసలు వేసుకోవడానికి మంచి బట్టలు కూడా లేవు. ఇక వాళ్ళు మ్యారేజ్కి వెళ్ళాలని అనుకున్నారు. వాళ్ళ కాడ ఉన్న బట్టలే ఒక బట్టలో ముడేసుకొని వెళ్దామని అనుకున్నారు. అప్పట్లో కవర్లు అవి ఇవి ఏవి లేవుగా ఫ్రెండ్స్. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఒక మూటలాగా ఒక బట్టలు కట్టుకుని వెళ్ళేవారు. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిరు ఫ్రెండ్స్. ఇక మీ బట్టలు అవి ఇవి బాగాలేవు అని చెప్పేసి ఫ్రంట్ డోర్ నుంచి వస్తే ఇన్సల్ట్ అవుతుందని బ్యాక్ డోర్ నుంచి అయితే రమ్మంటది వాళ్ళ ఆడపడుచు అయితే. వెళ్ళిన తర్వాత ఇక వాళ్ళ హస్బెండ్కి ఎలాగో కళ్ళు కనపడవు కాబట్టి ఆయనను ఒక దగ్గర కూర్చోబెట్టి ఆమెను ఇంకా వచ్చి పోయే వాళ్ళు మొత్తము చుట్టాలందరూ వచ్చి వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ తినేసి వెళ్తారు కదా ఫ్రెండ్స్. ఆ ప్లేట్లు అండ్ వండిన పాత్రలు అవన్నీ ఆమెతో కడిగిస్తుంది. వాళ్ళ పిల్లలు పాపం ఆకలి ఆకలి అన్నా కూడా ఆమె కొంచెం కూడా పెట్టదు. ఇక వాళ్ళను చీప్గా తీసేస్తుంది అనమాట. అయితే ఇక వాళ్ళు తోమడానికని కొన్ని గిన్నెలు వేసినప్పుడు అందులో మాడిపోయిన మాడి చెక్కలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. అవి తీసుకొని ఒక బట్టలో పెట్టి ఆమె కట్టేసుకుంటది పిల్లల కోసమని. అయినా సరే అలా ఆడపడుచు వచ్చేసి అవేంటివి చూపి అని చెప్పి తీసుకొని వాళ్ళ బర్ల కుర్తులో వేసుకుంటది ఫ్రెండ్స్. ఇక వాళ్ళకి తినడానికి అసలు అన్నం కూడా పెట్టదు. సరేలే అని చెప్పేసి ఇక వాళ్ళైతే ఇంటికి వెళ్దామని వెళ్తుంటారు. వెళ్తుంటే ఏంట్రా ఇంకా చాలు ఫ్రెండ్స్, 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇక తీసేసుకొని తాలింపు అయితే వేసేసుకుందాము. ఇదిగో ఫ్రెండ్స్ మంచిగా ఉడికిపోయింది చూడండి. మళ్ళీ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కుంటే బాగుంటది. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా అయిపోయినాయో నీట్గా. ఇప్పుడైతే ఇవి కట్ చేసుకుందాము. మొత్తం చిన్న చిన్న పీసులా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉడకబెట్టక ముందు కట్ చేసుకుంటే కట్ కాదు ఫ్రెండ్స్, ఇట్లా అయితేనే ఈజీగా ఉంటుంది. ఇక మనం అయితే కర్రీ స్టార్ట్ చేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం బోటి వేసేసుకొని, ఆల్రెడీ మనకు అది ఉడికిపోయిన బోటి కాబట్టి పెద్ద టైం పట్టదు. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉడికిపోయిన బోటే కదా, ఇంకా ఒక కారం ఉడికేంత వరకు ఉంచేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. ఇంకా 5 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్ కూర అయితే ఉడకడానికి. అంతలోపు నేనైతే కథ పూర్తి చేస్తాను. ఇక మాడి చెక్కలన్నీ మూట కట్టేసుకుంది కదా ఫ్రెండ్స్, ఆ పిల్లల కోసమని. ఆమె వచ్చేసి ఆ మాడి చెక్కలన్నీ తీసేసుకొని కుర్తులు అయితే వేసేసుకుంటుంది. ఇక తినడానికి ఫుడ్ కూడా పెట్టలే అన్న బాధతోనే ఆమె అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంకా పోతూ పోతూ, దేవుడా ఏందిరా నాయన మా బ్రతుకు, ఆయన చూసే కళ్ళు లేవు, నేను చేసే కష్టం లేకపోతే లేదు, ఇద్దరు పిల్లలు ఎట్లా చేయాలి ఏంది, ఊకే దీన్ని బతికేదానికంటే సచ్చిందే మేలు అనుకుని ఆమె వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో తనకి ఒక పాము కనబడుతుంది. అరే ఈ పాము తీసుకొని నేను వండుకొని తింటే చచ్చిపోతా అనే ఆలోచన తనకు వస్తుంది. అట్లా ఆ పామును తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి దాన్ని కట్ చేసి ముక్కలుగా వేసి ఇక దాన్ని ఉడకబెడతారు ఫ్రెండ్స్ పొయ్యి మీద పెట్టి. ఉడకబెట్టిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి చెప్తుంది, జరా జర పొయ్యి మీద కూర ఉంది, దాన్ని అయితే కలుపు జర అని చెప్పేసి చెప్తుంది. అయితే ఆయన మూత తీసి అది కలపడానికి ఇట్లా చూసినప్పుడు ఆ ఆవిరికి తనకైతే కళ్ళు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఆ కళ్ళు వచ్చినాయి అన్న ఆనందంతో భార్య దగ్గరికి అయితే తను వచ్చేస్తాడు. ఇక ఆవిరికైతే తనకి కళ్ళు వచ్చేసాయి ఫ్రెండ్స్. కళ్ళు వచ్చినాయి అన్న ఆనందంతో తన భార్య దగ్గరికి అయితే వెళ్తాడు. ఇట్లా నాకు కళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసరికి అది అందులో ఏముంది అసలు ఏం మహిమ అని చెప్పేసి ఆమె కూడా పొయ్యి దగ్గరకు పోయి మూత అయితే తీసి చూస్తుంది. చూడగానే లోపల మొత్తం బంగారమే ఉంటది ఫ్రెండ్స్. ఆ బంగారం చూసి వాళ్ళైతే చాలా అంటే చాలా సంతోషపడతారు. మనకేం లేదని చెప్పేసి దేవుడు ఇట్లా మనల్ని కనుకరించిండు అని చెప్పేసి మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బంగారాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమ్ముకుంటూ దాన్ని తీసుకొని ఇక వాళ్ళైతే కొద్దిగా డెవలప్ అవుతారు ఫ్రెండ్స్. అట్లా ఇంకా ఊరికి వచ్చిపోయే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఊరు వాళ్ళు అయితే చెప్తారు ఫ్రెండ్స్, ఇట్లా మీ అన్న వాళ్ళు ఏం లేకుంటుంటే బాగానే డెవలప్ అయ్యారు అని చెప్పేసరికి ఇంకా ఈమెకి లోపల అదొకటి ఎట్లుంటది ఫ్రెండ్స్, ఒకరు డెవలప్ అయ్యారంటే ఇంకొకరి కుళ్ళు ఉంటది కదా, అరే అట్టెట్ట అయ్యారు నేను కూడా పోయి కొద్దిగా కనుక్కోవాలని చెప్పేసి ఆమె అయితే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక ఆమె కొద్దిగా మర్యాద చేసి కూర్చోబెడతారు, తింటది. తిన్న తర్వాత అప్పుడు అడుగుతుంది, అన్న మీరు ఇట్లా ఎట్లా అయ్యారు అని చెప్పేసి అడిగితే, ఇక ఆ రోజు నువ్వు ఇట్లా చేసినావు కదమ్మా, నువ్వు మాకు తినడానికి అన్నం కూడా పెట్టలేదు, ఏం చేయలేదు, మేము ఇట్లా చనిపోవాలనుకున్నాము, ఒక పాముని తెచ్చి అయితే ఇట్లా వండుకున్నాము, వండుకునేసరికి మాకైతే ఇట్లా అయిందని చెప్పేసి ఆమె చెప్పేస్తుంది. చెప్పిన తర్వాత సరే ఇట్లా నా అని చెప్పేసి ఈమె కూడా పోతూ పోతూ ఒక పామునైతే తీసుకొని ఇంటికి వెళ్తుంది ఫ్రెండ్స్. పోయిన తర్వాత ఆ పామును ఆమె కూడా సేమ్ కట్ చేసుకొని ఇక వండుకొని ఇక వాళ్ళు తినేస్తారు ఫ్రెండ్స్. తినేసి అందరు చనిపోతారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళని చూడకుండా అందరినీ సమానంగా చూడాలి ఫ్రెండ్స్. రాజులు పని వాళ్ళు కావచ్చు, పని వాళ్ళు రాజులు కావచ్చు, కాబట్టి అందరినీ ఒకే లెవెల్లో చూడాలి ఫ్రెండ్స్. ఓకేనా? నా కథ నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చల్లటి వాతావరణంలో ఇట్లా ప్రకృతి ఒడిలో చేసుకుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ఇలా వచ్చి చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సంతోషంగా చాలా మంచిగా ఉంటది ఫ్రెండ్స్ ఇలా ప్రకృతి ఒడిలో చేసుకుంటే. ఇంకోటి కట్టెల పొయ్యి మీద ఇలాంటి వాతావరణంలో చేసుకుంటే కారమైనా సరే చాలా టేస్టీగా ఉంటది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ట్రై చేయండి మీకు వీలైతే. ఎప్పుడు బిజీ బిజీ లైఫ్లతోనే ఉంటారు కదా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు వచ్చి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటది. ఆ అనుభూతిని అయితే ఎప్పటికీ మర్చిపోలేరు మీరు ఒక్కసారి వచ్చి ట్రై చేసినా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? వీలైతే వచ్చి చేసుకోండి ఫ్రెండ్స్.
కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దింపి టేస్ట్ చేసేసుకుందాము.
తిను జియా, తిన్నామా? మా లాస్ట్ జియా బాగా తింటుంది, లైక్ చేస్తుంది జియాలంటే. ఇదిగో లాస్ట్ అమ్మా, మనకు జియా వచ్చింది, మనకు జియా వచ్చింది, తిన్నామా?
రాము ప్లేట్.
ఇదిగో లాస్ట్ జియా. కలుపుతాను నేను.
ఇంకా టేస్ట్ చేసి చెప్తాము ఎలా ఉందో కూర అయితే.
బాగుందండి, మంచి టేస్ట్ వచ్చింది మట్టి కుండలో ఉడికించడం వల్ల.
నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది.
లాస్యమ్మ జియా తినరా, ఎట్లుందో చెప్పు నువ్వు.
నిజం ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. మట్టి కుండలో చేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది అసలు.
తీసుకో.
అన్న ఎట్టుంది కూర?
బాగుందిరా, చాలా బాగుంది.
సరే ఎట్టుంది చెప్తలేవు, సప్పుడు చేస్తలేవు,
లాషా బాగుందా? తింటావా? చేతి తింటావా?
గట్టి చెప్పు.
వద్దా? తినవా?
బాగుంది. నువ్వు తినేది ఏంటి తల్లి? జియా కదా?
జియానే మంచిగా తింటుంది మా లాషా చూడు.
మా లాస్ట్ యొక్క జియాలంటే లైక్ బాగా తింటుంది జియాలు కదా లాస్యమ్మ. అరే లాస్య సూపర్ చెప్పురా, సూపర్ చెప్పు, సూపర్ చెప్తావు కదా daddy.
చెప్తుంది.
Super, super mummy, super curry super చేసినావు అని చెప్పు.
అరేనా.
జియా కమ్ముందా? మంచిగా చేసిందమ్మా. మరి తిను ఇక, మంచిగా తిను.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends.
Bye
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 friends.
friends.
friends.